Om Namo Venkatesaya. Welcome to my Astro Galaxy TV. ఈనాటి కార్యక్రమంలో ఈ జనవరి నెల 2025 సంవత్సరం ప్రారంభమైన తర్వాత గత 4-5 రోజులుగా ఒక ఉన్నతమైన స్థానంలో ఉండేటువంటి వ్యక్తి గురించి మనం యూట్యూబ్లో చాలా చాలా విమర్శలు చూస్తూ ఉన్నాం. అంటే ఎవరో విమర్శించట్లేదు, ఆయనకి సంబంధించిన వ్యక్తే విమర్శలు చేస్తూ అనేక రకాల అనుమానాలకి తావిచ్చేలాగా ఆ యొక్క సంభాషణలు మనం చూస్తూ ఉన్నాం. మరి ఇంతకీ ఎవరా వ్యక్తి అంటే కనుక ఇప్పటికే మీకు అర్థమయ్యే ఉంటుంది. అందరూ ఆ యొక్క కార్యక్రమాలు చాలామంది లక్షల్లో చూస్తున్నారు, చూశారు కూడా. ఎవరు అంటే ఆయనే సహస్రావధాని garikapati narasimha rao గారు. garikapati narasimha rao గారికి ఎందుకు ఈ సమస్యలు, ఎందువల్ల ఆయన ఈ సమస్యల్లో కొట్టుమిట్టాడుతున్నాడు, అసలు ఏమైంది ఆయనకి అని పరిశీలన కనుక చేస్తే, గత కొంతకాలం కిందట నేను నా వేరే ఛానల్లో కృష్ణ ఆస్ట్రో టీవీ అనే ఛానల్లో న్యూమరాలజీ ప్రకారంగా అనాలిసిస్ చేసి ఆయనకి సంబంధించిన ఈ garikapati narasimha rao అనే పేరులో ఉన్న దోషము యాజ్ పర్ న్యూమరాలజీ ప్రకారంగా ఎలా ఉంది అనే విషయాలు నేను మీకు తెలియజేశాను. కానీ ఇప్పుడు పూర్తిగా ఒక్కసారి ఆయన మళ్ళీ కాంట్రవర్సీ అయ్యారు కాబట్టి, ఆయన టార్గెట్ అయ్యారు కాబట్టి, ఆయన ఎందుకు టార్గెట్ అవుతున్నారు అనే విషయాన్ని మరొకసారి తెలియజేస్తాను. వికీపీడియాలో ఆయన డేట్ ఆఫ్ బర్త్ కనుక చూస్తే 14 సెప్టెంబరు 1958 సంవత్సరము. అంటే ఇప్పుడు ఆయన వయసు 66 సంవత్సరాల 3 నెలలుగా మనకి పరిశీలన ద్వారా తెలుస్తోంది. అంటే ఈ వయసులో ఆయనకి ఎందుకు 66 ఏళ్ల వయసులో ఆయనకి ఎందుకు భార్య ద్వారా, అంటే మాజీ భార్య ద్వారా విమర్శలు పొందుతూ ఉన్నాడు? వ్యక్తిగతంగా అనేక రకాల విషయాలు ఉండొచ్చు, కాకపోతే ఆయన ప్రతి విమర్శ నాయకుడిగా మనం చెప్పుకోవాలి. విమర్శిస్తాడు ప్రతి దాన్ని కూడా. కొన్ని కొన్ని విషయాలు అన్ని ట్రాష్ను కొట్టిపాడేసిన లక్షణం కూడా ఆయనలో ఉంటుంది. చాలా సహజమైన మొండి లక్షణాలు కలిగిన వ్యక్తిగా మనం చూస్తూ ఉంటాం ఆయన్ని. ఎందువల్ల ఈ మాట చెప్పుకోవాల్సి వస్తుందంటే, గత కొన్ని వీడియోలు చూశాను ఆయన్ని, జ్యోతిష్ శాస్త్రాలు కూడా చాలా అవలీలగా తీసి పడేస్తాడు. దైవనామస్మరణ చేసుకోండి, హనుమాన్ చాలీసా పారాయణ చేయండి, అయితే హరే రామ హరే కృష్ణ అనండి, లేకపోతే ఓం శ్రీమాత్రే నమః అనుకోండి, మీకు జాతకమూ లేదు భూతకమూ లేదు, ఇవన్నీ అబద్ధాలు, వాళ్ళందరూ మోసగాళ్ళు, ఇట్లాగా ఆయన నోటికి వచ్చినట్టుగా ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకు మాట్లాడతాడో నాకు అర్థం కాదు. ఎందువల్ల ఈ విషయం చెప్పుకోవాల్సి వస్తుందంటే, ఈ సమస్తమైన సృష్టిలో 84 లక్షల రకాల జీవరాశుల్లో ముఖ్యమైన జీవిగా మనిషిని చెప్పుకుంటాం. మిగిలినవన్నీ కూడా మనిషి అండర్లో ఉంటాయని మన శాస్త్రం చెబుతోంది ఈ భూమి మీద ఉన్నటువంటి జీవుల్లో. అందులో ముఖ్యమైన ఈ యొక్క మనిషికి భగవంతుడు సృష్టిలో కొన్ని నియమాలు పెట్టాడు. ఏమిటా నియమాలు? పుట్టిన ప్రతి మనిషి కూడా 27 నక్షత్రాలు ఉన్నాయి. ఎవరైనా 27 నక్షత్రాలలోనే పుట్టాలి. ఒక్కో నక్షత్రానికి 4 పాదాలు ఉన్నాయి. అంటే 27 × 4 అంటే 108 పాదాలు ఉన్నాయి. 27 నక్షత్రాలకి 12 రాసులు అధిపతులుగా కలిగి ఉన్నారు. 12 రాసుల్లోనూ కూడా 9 గ్రహాలు అధిష్టాన దేవతలుగా ఉన్నారు.
ఎంతటి చిత్రమో చూడండి. 27 నక్షత్రాలు, నక్షత్రం 4 పాదాలు చెప్పిన 108 పాదాలు, 108 పాదాలు 12 రాసుల్లో ఉంటాయి. ఏ ఒక్క వ్యక్తి యొక్క జీవితమైనా ఈ 12 రాసుల్లోనే పుట్టాలి. 13 రాశి అనేది ఎక్కడ పుట్టడానికి ఏ వ్యక్తి యొక్క పేరైనా ఈ 108 అక్షరాల్లో ఉండేటువంటి పాదాల్లోనే ఏదో ఒక అక్షరంతో పేరు మొదలవుతుంది. కానీ 109వ అక్షరం లేదు, 109వ పాదం లేదు ఇక్కడ. అంటే సృష్టి కొన్ని విధి విధానాలతోటి మనకు సృష్టించబడింది. ఎవరైనా దానికి లోబడే ఉండాలి. అందుకనే భగవంతుడు ఎన్ని అవతారాలు ఎత్తినా ఆ భగవంతుడు, ఇప్పుడు వెంకటేశ్వర స్వామి చెప్పుకున్నాం అనుకోండి, ఆ వెంకటేశ్వర స్వామి యొక్క జన్మ నక్షత్రము శ్రవణ నక్షత్రం అని చెప్పుకుంటాం. అందుకనే శ్రవణ నక్షత్రం నాడు వెంకటేశ్వర స్వామికి విశేషమైనటువంటి అభిషేకం చేస్తూ ఉంటారు. అదే నరసింహస్వామి చెప్పామనుకోండి, ఆయనది స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రం నాడు ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి వారికి విశేషంగా అర్చనలు అభిషేకాలు చేస్తూ ఉంటారు. అలాగా పుట్టిన ప్రతి దైవానికి ఇక్కడ స్త్రీ దేవతామూర్త పురుష దేవతామూర్త అని లేదు, ఏ దైవానికైనా ఒక నక్షత్రం ఉన్నది. అంటే భగవంతుడే ఒక నక్షత్రంలో ఒక రాశిలో పుట్టాడు అంటే మరి మనుషులు మనం పుట్టమా? ఈయనేమో అన్ని అబద్ధాలని చెబుతాడు. ఇదే garikapati narasimha rao గారు జాతకాలు లేవు, భూతకాలు లేవు, అదంతా ఆస్ట్రానమీ, అది ఇది జాతకాలకు సంబంధించింది కాదు, ఇదంతా మూఢనమ్మకాలు, మీరు హరిరామ హరే కృష్ణ అనుకోండి, లేకపోతే శ్రీమాత్రుడేమో అనుకోండి, లేకపోతే నమో వెంకటేశాయ అనుకోండి, మీ కష్టాలు తొలగిపోతాయి అంటాడు. భగవంతుడే ఒక నక్షత్రంలో పుట్టి ఆయనే సృష్టి ధర్మాన్ని పాటించాడు. ఆయన సృష్టికి విరుద్ధంగా ఎక్కడ నడుచుకోలేదు, సృష్టికి అనుకూలంగా నడుచుకుని ఆయనే సృష్టిని కాపాడుతూ ఉన్నాడు. అలాంటి సృష్టిలో ఉండేటువంటి విధి విధానాల్ని garikapati narasimha గారు తప్పుపడుతూ ఉంటారు. అక్కడ మాత్రం నాకైతే అసలు నచ్చదు, చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇంతటి వేదాంతం తెలుసుండి ఇంతటి శాస్త్ర పరిజ్ఞానం ఉన్న వ్యక్తి ఈ రోజున పీడింపబడుతున్నాడు ఒక స్త్రీ చేత. ఆవిడ మాజీ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక స్త్రీ చేత పీడింపబడుతూ ఉన్నాడు. నేను ఎప్పుడూ జ్యోతిష్ శాస్త్ర పరిశీలన చేస్తున్నప్పుడు నా దగ్గర జాతకం చెప్పించుకుంటూ ఉంటే ప్రతి ఒక్కరికి చెబుతూ ఉంటాను, ఏమన్నా తెలుసా మీకు, శని కుజులు కలయిక మీ జాతక చక్రంలో ఏ స్థానంలో ఎక్కడైనా ఉండనివ్వండి, శని కుజులు రెండు గ్రహాలు కనుక ఏ రాశిలో ఎక్కడ కలిసి ఉన్నా మీ జాతక చక్రంలో నవాంశలో కానీ రాశి చక్రంలో కానీ లగ్నాత్తు కానీ చంద్రలగ్నాత్తు కానీ ఎక్కడ కలిసి ఉన్నా సరే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ గొడవలు ఉంటాయి, పోలీసు కేసులు అవుతాయి, గ్యారంటీగా పోలీస్ స్టేషన్ మెట్లెక్కాల్సిందే. విపరీతంగా కనుక ఉంటే కోర్టు కేసులు, కొంతమంది చాలా కాలంగా కోర్టు కేసుల ద్వారా పీడింపబడుతూ ఉంటారు, చాలా భయంకరమైన దోషాలు కూడా ఉంటూ ఉంటాయి. అలాంటి దోషాలు ఖచ్చితంగా ఉంటాయి, నేను ఘంటాపదంగా చెబుతూ ఉంటాను. మరి ఇదే garikapati narasimha rao కూడా ఈ 14 సెప్టెంబరు 58 సంవత్సరంలో పుట్టిన ఈయనకు కూడా నవాంశ చక్రంలో శని కుజుల కలయిక ఉన్నది.
ఎవరైనా సరే సృష్టి విధానాన్ని తప్పించుకోలేరు. మనోగర్వం ఉండొచ్చు మనకి, భగవంతుడి యొక్క అనుగ్రహం ఉన్న కారణం చేత, భగవంతుడి యొక్క దయ మన మీద ఉన్న కారణం చేత విద్య బాగా చదువుకుని ఉండొచ్చు, తెలివితేటలు బాగా ఉండొచ్చేమో, కానీ మన పుట్టిన పుట్టుకలో ఉండేటువంటి గ్రహాల యొక్క యోగాల్ని దోషాల్ని తప్పించుకోలేం. యోగం వచ్చినప్పుడు మిడిసి పడకూడదు, దోషం వచ్చినప్పుడు కుంగిపోకూడదు. కాకపోతే శాస్త్రము లేదు, నక్షత్రాలు లేవు, గ్రహాలు లేవు, జ్యోతిషం లేదు అని తీసి పాడేయకూడదు. అది అహంకారం కింద లెక్క వస్తుంది. అలాంటి అహంకారము ఈ garikapati narasimha rao చూశాను నేను. మరి ఇప్పుడు ఆయన ఏమంటారు? ఆయన భార్య బాధితుడు, భార్య చేత పీడింపబడుతున్న వ్యక్తి. అది ఆవిడ మాజీ భార్య కావచ్చు, ఎవరైనా కావచ్చు, అది అప్రస్తుతం. కాకపోతే ఆయన ఒక స్త్రీ చేత పీడింపబడుతున్నాడా లేదా, ఆయన ఒక గ్రహణం పట్టిన చంద్రుడిలాగా, గ్రహణం పట్టిన సూర్యుడిలాగా ఉన్నాడా లేదా, ఆయన యొక్క కీర్తి మసకబారుతోందా లేదా, ఆయన యొక్క కీర్తి గౌరవ మర్యాదలు పోవడానికి ఒక స్త్రీ కారణమైందా లేదా. పోలీసు కేసులు అంటే శనికుజులు కలయిక నేను చెప్తూ ఉంటా. ఆయన మీద పోలీసు కేసులు, ఆయన కూడా ఏదో పోలీసు కేసులు పెట్టినట్టు ఆవిడ వాదించడము, ఇట్లా చూసారా. ఇలాంటి కాంట్రవర్సీస్ అనేటువంటి ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఆయన ఎంత గొప్ప మేధావైనా ఉండొచ్చు, కానీ ఆయన కూడా పూర్వజన్మలో చేసుకున్న దోషాలు ఈ జన్మలో వెంటాడుతూ ఉంటాయి. ఆ యొక్క దోషాలు, కర్మలు, ఫలితాలు జ్యోతిష్ శాస్త్రం మాత్రమే చెబుతుంది, ఇంకా వేరే శాస్త్రంలో చెప్పడానికి. ఆయనకు ఆ విషయం తెలుసు, కానీ ఎక్కడో అహంకారం బాగా నిండి ఉంటుంది. అందువల్ల జ్యోతిష్ శాస్త్రాన్ని నమ్మడాయన, నమ్మద్దని చెబుతాడు. ఇప్పుడు చూసారా, ఇప్పుడు నమ్ముతాడా నమ్మడాయన? ఆయన కుటుంబంలో పుట్టిన పిల్లలకి ఏదో ఒక మంచి ముహూర్తంలో వివాహం చేసి ఉంటారు, ఉపనయనం చేసి ఉంటారు. ఆ యొక్క పిల్లలు, ఆయన పుట్టిన పిల్లలకి అక్షరాభ్యాసము, బారసాల ఇవన్నీ కూడా ఒక శుభముహూర్తాన్ని చేసి ఉంటారు. ఆయన ముహూర్తం అంటే ఏమిటి? మళ్ళీ జ్యోతిష్ శాస్త్రమే. అక్కడ లగ్నము ఉంది, 12 లగ్నాలు ఏదో ఒక లగ్నము, నక్షత్రం ఉంది, ఆ నక్షత్రంలో ఏదో ఒక నక్షత్రము, తారాబలం ఖచ్చితంగా చూసుకోవాల్సిందే. ఇక్కడ మీకు విపత్తారు నాడు, నైజనతారు నాడు, లేకపోతే ప్రత్యక్తారు నాడు ఆయన ఎటువంటి కార్యక్రమాలు చేయరు. ఖచ్చితంగా క్షేమతారు కానీ, సంపత్తారు కానీ, సాధనతారు కానీ, మిత్రతారు కానీ, పరమమిత్రతారు కానీ, ఇట్లా ఏదో మంచి తారాబలం ఉన్న రోజునే ఆయన పిల్లలకి వివాహం చేసి ఉండాలి, ఆయన వివాహం కూడా జరిగి ఉండాలి. చూసారా, కర్మ ఎంత బలమైనదంటే జ్యోతిశాస్త్రంలో శని కుజులు కలయిక ఉన్న కారణం చేత గత కొంతకాలం కిందట ఎవరో బంగారపు పనిచేసే వ్యక్తుల్ని ఆయన నోటి దురుసు కారణంగా విమర్శించి ఏదో జంగారెడ్డిగూడెం ప్రాంతంలో ఆయన మీద కేసు పెడితే ఆయన పోలీస్ స్టేషన్కి వెళ్ళి క్షమాపణ చెప్పిన రోజులు కూడా ఉన్నాయి. చూడండి విధి ఎంత బలీయమైనదో. జ్యోతిశాస్త్రం లేదంటే ఎలాగా? కుజశనుల కలయికే ఆయన పోలీస్ స్టేషన్కి వెళ్ళి వచ్చారు. ఆయన ఆ యొక్క బంగారపు పని చేసుకునే వ్యక్తులకి క్షమాపణ కూడా చెప్పొచ్చాడు. చాలా బాధపడ్డాను కూడా ఆయన వీడియోలో చెప్పాడు. ఆయన కావాలంటే యూట్యూబ్లో ఉంటే చూసుకోవచ్చు మీరందరూ కూడా. ఇప్పుడు మరలా చూడండి, ఆయన మరలా ఇప్పుడు భార్యతోటి, అది మాజీ భార్య కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక స్త్రీ చేత పీడింపబడుతున్నటువంటి పీడితుడు, బాధితుడు అని మనం చెప్పుకుంటూ ఉంటాం. ఇప్పుడు విషయం ఏమిటంటే ఆయన పుట్టింది కన్యారాశి. కన్యారాశిలో కేతు ఉన్నాడు, సప్తమంలో రాహు ఉన్నాడు. చూసారా, ఈ రెండు గ్రహాలు కూడా రేపు రాబోయేటువంటి రోజుల్లో మారబోతూ ఉన్నాయి. సప్తమంలో మీనరాశిలో ఉండేటువంటి ఈ యొక్క రాహువు ఈ కుంభరాశిలోకి వస్తాడు, కన్యారాశిలో ఉండే కేతువు సింహరాశిలోకి మారుతాడు.
అంటే ఇలాంటి పరివర్తన జరుగుతోంది. ఇప్పుడు ఈ రాహుకేతులు ఏ ఏ నక్షత్రాలు ఉన్నారు? కేతువు చూసుకుంటే ఉత్తరా నక్షత్రం సూర్యుని యొక్క స్థితిలో ఉన్నాడు. ఉత్తరాభాద్ర నక్షత్రంలో రాహు యొక్క సంచారం ఉన్నది చూసారా. శని యొక్క నక్షత్రంలో ఉత్తరాభాద్ర నక్షత్రానికి అధిపతి శని, ఆ నక్షత్రంలో రాహు యొక్క సంచారం ఉన్నది. ఇక్కడ ఉత్తరా నక్షత్రానికి అధిపతి ఈ యొక్క రవి, రవి యొక్క నక్షత్రంలో కేతు ఉన్నాడు చూసారా. అక్కడ మరలా మళ్ళీ శని యొక్క నక్షత్రంలో రాహువు, రవి యొక్క నక్షత్రంలో కేతువు, ఈ రెండు కూడా పరస్పర వైరభావం కలిగినటువంటి తండ్రి కొడుకులైన రవి శనులు వైరభావం కలివి. రాహుకేతులు కూడా ఆ నక్షత్రం సంచారం చేయడము, సమసప్తక స్థానాల్లో ఉండడము. కన్యారాశి నుంచి ఏడవ రాశి మీనరాశి, మీనరాశి నుంచి ఏడవ రాశి కన్యారాశి. ఇలాంటి నక్షత్రాల్లో ఇలాంటి గ్రహములకు సంచారకాలు నడుస్తున్న కారణం చేత ఆయన పుట్టిన సమయం కానీ ఆయన పుట్టిన జన్మలగ్నం మనకు తెలియదు కాబట్టి చంద్రరాశిని బట్టి మాత్రం మనం తీసుకుంటే ఇలాంటి స్థితుల్లో 66 సంవత్సరాలు దాటిన ఈ వ్యక్తి ఈ గ్రహాల సంచారం నడుస్తున్న కారణం చేత ఆయన పీడింపబడుతూ ఉన్నాడు. ఆయనకి ఈ సమస్య చాలా కాలం ఉంటుంది, వెంటనే ఏమి తొలగిపోదు. ఆయన తొలగించుకుందామన్నా ఆయన వల్ల ఏం కాదు. ఎందువల్లంటే ఆయన కూడా దోష పరిహారాలు చేసుకోవాల్సిందే. ఇప్పుడు కృష్ణారామ అంటాను, హరిరామ హరే కృష్ణ అంటాను, లేకపోతే శ్రీమాత్రేమ అంటే ఆ దోషం ఏం తొలగిపోదు. ఎందుకు తొలగిపోదో తెలుసుకోవాలి. ఎందుకు తొలగిపోదో తెలుసా మీకు? భగవంతుడు సృష్టిబద్ధుడు, నియమబద్ధుడు, ధర్మబద్ధుడు. ఆయన సృష్టిని సృష్టించిన తర్వాత అందులో ఉండేటువంటి ధర్మ మార్గాల్ని, ధర్మ సూక్ష్మాల్ని, సృష్టి నియమాల్ని ఆయన ఏం అతిక్రమించడు. ఇక్కడ రామ అన్న కృష్ణ అన్న ఈ దశ తొలగిపోవాలి, ఈ దోషం వెళ్ళిపోవాలి. ఈ దోషం వెళ్ళిపోయిన తర్వాత భగవంతుడు అందుకనే వెయిట్ చేస్తాడు. తొందరగా మనం పిలిచిన వెంటనే భగవంతుడు మన దగ్గరికి ఎందుకు రాడు? మనకి నడిచే దశానాథుడు, అంతర్దశనాథుడు, మన గ్రహస్థితులు, పూర్వజన్మ కర్మఫలము, ఈ జన్మలో చేస్తున్న కర్మఫలము, ఇవన్నీ పక్కవానికి వచ్చాయనుకోండి, ఒక చెట్టును పండిపోయిన బాగా మిగలముగ్గిపోయిన పండు ఆటోమేటిక్గా కిందకి ఎలా రాలిపోతుందో, మన కర్మ కూడా పక్వానికి వచ్చినప్పుడు, కర్మదోషాలు పూర్తిగా తొలగిపోయినప్పుడే భగవంతుడు ప్రత్యక్షం అవుతాడు. కానీ మనం కృష్ణారామ అన్నా, అయ్యో నాయనా అన్నా, ఇంకోటి ఇంకోటి అన్నా ఆ భగవంతుడు మనకి ప్రత్యక్షం కాడు. ఈ యథార్థాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అందువల్ల garikipati narasimha rao కావచ్చు, ఇంకోటి కావచ్చు, మీరు కావచ్చు, నేను కావచ్చు, ఎవరైనా సరే కర్మకి బద్ధులము. పూర్వకాలంలో చేసుకున్నటువంటి దోషాలు, కర్మ ఫలితాలు, ఆ యొక్క వాసనల కారణంగా ఈ జన్మలో అనేక రకాల కులాల్లో మనం పుట్టాం, అనేక రకాల వృత్తుల్లో ఉన్నాం, అనేక రకాల ఆహార పదార్థాలు మనం భుజిస్తున్నాం, అనేక రకాల నేలల్లో పుట్టాం మనం. ఈ భూగోళంలో నేలంతా ఒకలా లేదు, ఈ భూమంతా ఒకలా లేదు. పశ్చిమ ప్రాంతం అని, తూర్పు ప్రాంతం అని, దక్షిణ ప్రాంతం అని, ఉత్తర ప్రాంతం అని, ఉత్తర ధ్రువం అని, దక్షిణ ధ్రువం అని, చూసారా? ఇట్లాగా భూమి ఏ రకంగా చూసినా అనేక రకాల ప్రాంతాల్లో పుట్టి అక్కడున్న సంస్కృతులు పద్ధతులు పాటిస్తూ అక్కడ ఉన్నటువంటి ఆహార పానీయాలు భుజిస్తూ బతుకుతున్నాడు జీవుడు. అది కూడా కర్మకారకమే. ఆ ఒక్క విషయం బాగా గుర్తుంచుకోవాలి. ఎందుకు ఈ విషయం చెబుతానంటే ఏ వ్యక్తి అయినా సరే కర్మ నుంచి తప్పించుకోక తప్పదు. ఇదే garikapati narasimha rao గారు 100% జ్యోతిష్ శాస్త్రం అబద్ధం నిరూపించమని చూద్దాం. ఆయన తరం కాదు.
ఆయన తరం కాదు. ఆయన ఎన్ని చెప్పినా ఇది యథార్థమే, ఇది సత్యమే, ముమ్మాటికి సత్యం. ఎందువల్ల ఆయన చెప్పినా చెప్పకపోయినా గ్రహణం పడుతుంది. గ్రహణం పడుతోంది అంటే గ్రహణం పడడానికి ఒక నక్షత్రం ఉంది, ఒక లగ్నం ఉంది, ఒక సమయం ఉంది. ఆయన చెప్పారని గ్రహణం పట్టడం మానదు, ఆయన చెప్పలేదని చెప్పేసి పౌర్ణమి అమావాస్యలు రావటం మానవు, చంద్రుడి యొక్క వృద్ధిక్షయాలు మానవు. చూసారా, మనకి పురాణం, మనకి శాస్త్రము, నక్షత్రాలు, గమనము, భ్రమణము ఇవన్నీ కూడా జ్యోతిష్ శాస్త్రంలో ఉంటాయి. నిమిషం ఉంది, లిప్త ఉంది, శకరం ఉంది, గంట ఉంది, ఘడియ ఉంది, విఘడియ ఉంది, చూసారా, ముహూర్తం ఉంది, ఎంతో సబ్జెక్టు ఉంది చెప్పుకుంటూ పెడుతూ ఉంటే. కాబట్టి ఆయన కాంట్రవర్సీస్ ఇప్పట్లో వదిలిపెట్టవు. ఈ గ్రహములు రాహుకేతులు రెండు కూడా ఈ యొక్క సంచారం నడుస్తున్నంత కాలము ఆయన అలా పీడింపబడుతూనే ఉంటాడు. ఆయనకున్న కీర్తి, గౌరవ, మర్యాదలు 100% తగ్గే అవకాశం ఉంటుంది. మెప్పు పొందేవాళ్ళు మెప్పు పొందొచ్చేమో, పెంచుకునేవాళ్ళు పెంచుకోవచ్చేమో, కానీ ఆయన కూడా 100% గ్రహశాంతి చేసుకోవాల్సిందే. గ్రహశాంతి చేసుకుంటేనే దోషానికి కంట్రోల్ అవుతుంది తప్పించేసి మనోగర్వంతో, అహంకారంతో జ్యోతిశాస్త్రాన్ని నమ్మను, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే మనసులో తలుచుకుంటూ కూర్చున్నాడంటే అమ్మవారు కూడా ఇది పరీక్ష పెడుతుంది. వీడు ఎంతకాలం సృష్టిని అతిక్రమించి నన్ను ప్రసన్న చేసే ప్రయత్నం చేస్తాడో చూస్తానంటూ ఉంటుంది. అందువల్ల భగవంతుడు ప్రత్యక్షం కాడు. మన కర్మ పరిపక్వత చెందాలి. ఇందాక చెప్పినట్టుగా చెట్టున కాయన కాయ, కాసిన కాయ పువ్వై పిందై కాయై అది ఫలమై బాగా వడిలి బాగా ముగ్గిపోయిన తర్వాత కానీ ఆ తొడిమి నుంచి రాలి నేల పడదు. అలాగే మన కర్మ కూడా అంతే. కర్మ తొలగిపోయేంత వరకు ఎన్నిసార్లు శ్రీమాత్రే మహన్నా, ఎన్నిసార్లు రామ అన్నా, ఎన్నిసార్లు కృష్ణ అన్నా సరే ఆ భగవంతుడు మనకి పలకడు, కనిపించడు, మోక్షాన్ని కూడా ఇవ్వడు. మోక్షం పొందాలంటే ఈ జన్మేం సరిపోదు కొంతమందికి. మోక్షం పొందాలంటే జీవన ప్రమాణం, జీవన యొక్క వ్యక్తి, ఆ యొక్క వృత్తి, జీవించే విధానం ఇలా ఉండదు. లౌకిక ప్రపంచంలో వాళ్ళు తిరగరు. మోక్షాన్ని పొందేటువంటి వ్యక్తులు వాళ్ళ యొక్క విధి విధానాలు వేరేగా ఉంటాయి, వాళ్ళ యొక్క పరిచర్యలు వేరేగా ఉంటాయి, వాళ్ళ యొక్క ఆహార పానీయాలు వేరేగా ఉంటాయి, వాళ్ళ యొక్క ప్రవర్తన వేరేగా ఉంటుంది. మోక్ష మార్గాన్ని కోరుకునే వ్యక్తికి ఎలాంటి ఆడంబరము ఉండదు, ఎలాంటి గర్వము ఉండదు. వాళ్ళు అసలు ఈ ప్రపంచంతో సంబంధం లేకుండా బతుకుతూ ఉంటారు. వాళ్ళ యొక్క ప్రవర్తన వేరేగా ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ అర్థం చేసుకోండి. జ్యోతిష్ శాస్త్రం ఎంత గొప్పదో అని తెలియజేయడం కోసం మాత్రమే నేను ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాను. కానీ ఆయన మీద ఎలాంటి ద్వేషము నాకు లేదు. ఆయన శాస్త్రాన్ని విమర్శిస్తూ ఉన్నాడు, అందువల్ల నేను బాధపడుతూ ఉంటాను. శాస్త్రాన్ని విమర్శించకూడదు. మన భాగవతాన్ని విమర్శించాం, రామాయణాన్ని విమర్శించాం, అలాగే భగవద్గీతను విమర్శించాం, చూసారా, అలాగే మహాభారతాన్ని విమర్శించాం. మనకి ఇన్ని శాస్త్రాలు, ఉపనిషత్తులు ఉన్నాయి, అనేక రకాల వ్యాకరణాలు ఉన్నాయి. మనం దేన్ని విమర్శించాం. ఎందువల్ల? మనకి భారతీయత, సనాతన ధర్మం, హిందూ ధర్మం అంటే అంత గొప్పది. మన ధర్మమే కానీ మనది ఎప్పుడూ కూడా మతం కాదు. ధర్మశాస్త్రాన్ని మనం అనుసరించి బతికే వ్యక్తులం కాబట్టి ఆయన ధర్మశాస్త్రాన్ని ఆయన విమర్శిస్తున్నాడు. చూడండి, జ్యోతిష్ శాస్త్రాన్ని విమర్శించడం అంటే ధర్మశాస్త్రాన్ని విమర్శించడమే, భారతాన్ని విమర్శించడమే, భాగవతాన్ని విమర్శించడమే. ఈ యొక్క మహాభారతంలో కృష్ణ పరమాత్మ ఆయన రోహిణి నక్షత్రంలో పుట్టాడని ఖచ్చితంగా ఉంది, అష్టమ గర్భంలో పుట్టాడని చెప్పేసి అని. అది జ్యోతిష్శాస్త్రమే. రోహిణి నక్షత్రం అంటే జ్యోతిష్శాస్త్రమే. చూసారా? అట్లాగా ప్రతిదానికి సంబంధం ఉంది. శ్రీరామచంద్రమూర్తి పునర్వసు నక్షత్రంలో పుట్టాడని చెప్పేసి అని ఉంది. చూసారా? అది జ్యోతిష్శాస్త్రమే. ఆ పునర్వసు నక్షత్రానికి అధిపతి కూడా గురుడు, రోహిణి నక్షత్రానికి అధిపతి చంద్రుడు. చంద్రుడికి 16 కళలు. ఆ 16 కళలు అలా కొన్ని పెరుగుతూ ఉంటాయి, కొన్ని జరుగుతూ ఉంటాయి. అందుకనే కృష్ణ పరమాత్మ చాలా దేదీప్యమానంగా 16 కళలతో ఆయన ఎప్పుడు అలరారుతూ ఉంటాడు. చాలా అద్భుతమైనటువంటి సౌందర్యము కృష్ణ పరమాత్మ యొక్క సొంతంగా చెప్పుకుంటూ ఉంటాం. నాకు వేదాంతం పెద్దగా తెలియకపోవచ్చేమో కానీ విషయాన్ని మీకు చిన్న విషయం ఉదాహరణ రూపంలో తెలియజేస్తున్నాను. అందుకోసం జ్యోతిష్శాస్త్రం అబద్ధం అంటే ఎవరు నమ్మద్దు, అది అబద్ధం కాదు, 100కి 100% నిజము. ఏలినాటి శని వచ్చిందంటే బాధపడే వ్యక్తులు చాలా ఎక్కువగా ఉంటారు. ఎక్కడో అరుదుగా మాత్రమే ఆనందంగా సంతోషంగా ఉండే వ్యక్తులు ఉంటారు. అది మన జ్యోతిష్ శాస్త్రంలో మాత్రమే తెలుస్తుంది. అర్ధాష్టమ శని వస్తే ఒక రకమైన ఇబ్బంది, అష్టమ శని వస్తే ఒక రకమైన ఇబ్బంది, అష్టమ గురుడు వల్ల ఒక రకమైన ఇబ్బంది. చూసారా? ఇవన్నీ ఖగోళ శాస్త్రం కాదు, జ్యోతిష్ శాస్త్రంలో ఉండేటువంటి నిజాలు. ఖగోళంలో మనకి కనబడుతూ ఉంటాయి. ఈ గ్రహస్థితి ఇక్కడ ఉన్నది, ఈ గ్రహం ఇలా ఉన్నది, ఈ నక్షత్రం ఇక్కడ ఉన్నది, భూమి ఇలా తిరుగుతోంది, సూర్యుని యొక్క ఆధారం చేసుకుని మొత్తం నక్షత్రమండలం ఇలా తిరుగుతోంది అని మనం చెప్పుకుంటూ ఉంటాం. గమనాన్ని బట్టి మనం లెక్కలు వేసుకుని గ్రహణాలు, నక్షత్రాలు, తిథులు, వారాలు, వర్జాలు, దుర్ముహూర్తాలు ఇవన్నీ కూడా మనం పంచాంగ పరిజ్ఞాన రూపంలో మనం తెలుసుకుంటూ ఉంటాం. అంతటి గొప్పది జ్యోతిష్ శాస్త్రం. ఈయనెవరు కాదంటానికి, ఆయన ఎవరు ఇదంతా అబద్ధం ట్రాషన్ కొట్టుపడేయడానికి, ఆయన కూడా దీనికి బద్ధుడే. కాబట్టి ఆయన కర్మను అనుభవిస్తూ ఉన్నాడు, ఇబ్బందులు పడుతూ ఉన్నాడు. ఇబ్బంది పడే కాలం ఇంకా కొంతకాలం ఉన్నది. ఎంతమంది పెద్ద వ్యక్తులు కలుసుకున్నా కొంతమంది ఈ వ్యక్తులు ఇంటర్ఫేర్ కాదు. చూడండి, ఆయన అంటే అభిమానం ఉండొచ్చు, కానీ ఆయన సమస్యలోకి ఎంటర్ అయ్యి ఆయన సమస్యల్ని, ఆయన ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేసే ప్రయత్నం ఎవరు చేయరు. చేయనివ్వదు గ్రహస్థితి కూడా. ఆ కర్మ అనుభవించేంత వరకు, ఆ సమస్య అనుభవించేంత వరకు, ఆ యొక్క ఆ దోషం పోయేంత వరకు ఆయనకి ఇబ్బందులు తప్పవు అని సవినయంగా మీకు తెలియజేస్తూ జ్యోతిష్ శాస్త్రం యొక్క విధి విధానాలు నాకు తెలిసినంత వరకు మీకు తెలియజేశాను అని చెప్పేసి అని మరొకసారి తెలియజేస్తూ, ఈ కార్యక్రమం నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి వచ్చేటువంటి మరింత ముఖ్యమైన కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.